హలో అండి, ఈ వీడియో వచ్చేసి దివాళీ నెక్స్ట్ డే అండి. చాలా రోజులైంది నేను పోస్ట్ చేయడానికి కూడా. చూసారా, నెక్స్ట్ డే పాప ఇంట్లో ఉంది. ఇంకా ఇల్లంతా చిందర వందరగా ఉంది, ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టింది. నేను ఎప్పటికప్పుడు సర్దుడుతూనే ఉన్నా కూడా ఎక్కడి అక్కడే పెట్టేసింది. ఇంకా నాకు ఓపిక లేదు, ఎర్లీగా లేసాను, ఇంకా వంటలు అదంతా కూడా. సో నేను వదిలేసాను. నెక్స్ట్ డే అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, తన ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా నాకు ఇల్లు ఇలా ఉంటే అస్సలు నచ్చదు. నెక్స్ట్ మెయిన్ బెడ్ అండి. నాకు బెడ్ అయితే 24 అవర్స్ నీట్గా ఉండాలి, ప్లేస్ ఎక్కువ లేకుండా బెడ్ చేసి అయితే బెడ్ మీద పెట్టుకున్నా నీట్గా పెట్టుకుంటాను. చూసారా, టవల్స్ డ్రెస్సెస్ అన్నీ ఎక్కడివి అక్కడే ఉన్నాయి. ఇవి నీట్గా సర్దే వరకు నా మనసు అయితే ప్రశాంతంగా ఉండదంటే అంత ఉంటుంది. ఇంకా కిచెన్ మెస్సీ అయితే అసలు చెప్పలేమండి. చూసారా, ఎక్కడ ఎక్కడ పెట్టేశాను. ఇంకా నాకు ఓపిక లేదు, అలా ఇలా ఉంది. మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాను. ఆ క్లీన్ చేసుకునేంత వరకు నా మనసు నిజంగా చెప్తున్నా ప్రశాంతంగా ఉండదు. ఎక్కడ వస్తువు అక్కడ ఉండి నీట్గా ఉంటే, నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటేనే నాకైతే చాలా బాగుంటుంది. నాలాగా మీకు కూడా ఎవరైనా అలా అనిపిస్తారా? మీ కిడ్స్ ఇలాగే చేస్తారా? నా పాప అయితే మరీ అంత మెస్సీ అయితే ఏం చేయదు. ఇంకా ఇంట్లో క్రాకర్స్ అలా కాబట్టి అలా చేసింది. చాలా వరకు చాలా నీట్గానే ఉంటుంది, ఎప్పుడో ఒకసారి ఇలా చేస్తుంది. సో ఫెస్టివల్ కాబట్టి నేను కూడా ఏం అనలేదు. టైం చూసారా, ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు 8:30కి అండి. నాకు మినిమం 2 అవర్స్ పట్టింది ఇదంతా క్లీన్ చేసుకొని, హౌస్ క్లీన్ చేసుకొని, కిచెన్ క్లీన్ చేసుకొని. చూసారా, ఇక్కడైతే కిచెన్ అయితే క్లీన్ చేసుకున్నాండి. ఇప్పుడు కిచెన్ క్లీనింగ్, ఈ స్టవ్ బండ క్లీన్గా ఉంటే నాకైతే మనసు చాలా ప్రశాంతంగా చూడగానే బాగుంటుంది. ఇంకా మనీ ప్లాంట్ని అయితే రోజు చూసుకుంటున్నాను, డైలీ అది గ్రోత్ అవుతుంది. I'm so happy అనిపిస్తుంది నాకు ఆ చెట్టుని చూసుకున్నప్పుడల్లా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఓకే, నాకు చెట్లు పెంచడం ఇష్టమే, కాకపోతే ఇక్కడ వచ్చేసి అంత ప్లేస్ లేదు. సో అలా కొన్ని వరకు పెంచుతున్నాను. ఇంకా అంట్లు కూడా క్లీన్ అయితే చేసుకున్నాను, మొత్తం కూడా చాలా నీట్గా అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్లీనింగ్ చేయాలి. క్లీనింగ్ చేసి ఫస్ట్ వచ్చేసి ఫ్లోర్ క్లీన్ చేస్తే కానీ ఇంకా ఇల్లంతా క్లీనింగ్ ఉంటే చాలా బాగుంటుంది. చూసారా, ఇది ఫస్ట్ మాకు వచ్చేసి 3 రూమ్స్. ఇంకా ఫస్ట్ రూమ్లోనే ఇంత డస్ట్ అయితే పెట్టేసిందండి. నాకు ఈ డస్ట్ని చూస్తుంటే కోపం వస్తుంది ఒక పక్క నుంచి, ఎలాగో ఉంది, ఓపిక కూడా లేదు. కానీ ఫస్ట్ ఇల్లు నీట్గా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అయితే ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకోవాలి. తిండి కూడా తినలేదండి, నాకు ఇల్లు క్లీన్ అయ్యాకే తిండి అని పెట్టేసుకున్నాను. ఇంకా అంతా క్లీన్ చేసుకున్నాను. మీ పిల్లలు కూడా ఇలా మిస్సి చేస్తారా? మీరేం కష్టాలు పడతారో లైక్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.